Hi friends, welcome to మన Ratnam competitive channel. So దయచేసి ప్రతి ఒక్కరూ మీరు నిజంగా పరీక్షలు రాసినటువంటి వాళ్ళు, డిఎస్సి పరీక్షలు రాసినటువంటి చాలామంది అభ్యర్థులైతే కింద మీరు కామెంట్ సెక్షన్లో చూడండి. ఓకే, కష్టపడి దాదాపుగా 7-8 సంవత్సరాల తర్వాత నోటిఫికేషన్ వచ్చిందని ఎంతో సంతోషపడ్డారు. సో నేను ముందు నుంచి ప్రతి ఒక్కరికి చాలా ఈ నోటిఫికేషన్ గురించి ప్రతిష్టాత్మకంగా ప్రభుత్వం తీసుకుంది కాబట్టి ఎక్కడ ఎలాంటి న్యాయపరమైన వివాదాలు కానీ ఏ విధమైనటువంటి ఇక్కడ అవకతవకలకు కానీ జరగకుండా చూడాలి అని చాలా స్పష్టంగా కూడా మనం ముందు నుంచి అభ్యర్థులకు ప్రోత్సహించుకుంటూ అన్ని విధాలుగా వెళ్ళాం. ఈరోజు దయచేసి మాస్ కాపింగ్ చాలామంది నన్ను అడుగుతారు కదా, ఇప్పుడు అడుగుతారు. సో మాస్ కాపింగ్ జరిగిందని మీరు ఎలా చెబుతారు? సో ఇప్పుడు నేను రాయలే కాబట్టి నాకు తెలియదు, కానీ పరీక్షలు రాసినటువంటి అభ్యర్థులు కింద కామెంట్ చూడండి, ఫోన్ చేసి ఇది చాలా అన్యాయించారు, ఇంత ఫ్రాడ్ అని మేము ఎప్పుడూ అనుకోలేదు, పరీక్షలు ఏదో చక్కగా జరుగుతున్నాయి అనుకున్నాం, కానీ ఈ 9వ తారీఖున అర్థమైందండి PD exam, PT exams ఏవైతే జరిగాయో ఆ ఎగ్జామ్స్కి సంబంధించి ప్రకాశం జిల్లా, నేను ఆ కోచింగ్ సెంటర్ పేరు కూడా నాకు తెలియదు, సో బహుశా ఆ కోచింగ్ సెంటర్స్ పేరు కూడా నేను మీకు ఏమీ చెప్పట్లేదు, తెలిసిన వాళ్ళు వాళ్ళకి తెలుసు. సో అక్కడ ప్రకాశం జిల్లాలో ఉన్నటువంటి ఆ కోచింగ్ సెంటర్స్ యొక్క వాళ్ళ స్టూడెంట్స్ అందరూ కర్నూలు జిల్లాలో ఉన్నటువంటి పుల్లారెడ్డి, అర్థమైందండి, పుల్లారెడ్డి. సో ఆ యొక్క సెంటర్లో వీళ్ళందరికీ మేము కష్టపడి చదివినటువంటి వాళ్ళకేమో మేము రాయలేకపోయాము. సో వాళ్ళకి ఇంచుమించుగా 80 to 84, 80 ప్లస్లు వస్తున్నాయి. ఏంటంటే వాళ్ళు కేవలం ఆల్రెడీ నాకు చెప్పిందేనండి నాకు. సో ఒక సిస్టర్ గారు ఫోన్ చేసి ఆవిడ బాధ, మా ఇన్నేళ్ల కష్టం, కేవలం వాళ్ళకి ఇక్కడ మాస్ క్యాపింగ్లో కూడా పట్టుబడిన మరి వాళ్ళని ఎందుకు డిబార్ చేయలేదు, వారిని ఎందుకు అక్కడి నుంచి పంపించలేదు, అసలు న్యూస్ ఎందుకు రావట్లేదు సార్ ఇవన్నీ అని సో చెబుతుంటే ఒక రకమైనటువంటి బాధ.
అక్కడ కర్నూలు పుల్లారెడ్డి ఇది కూడా చెప్పా. ప్రభుత్వము నిజంగా ఇప్పుడు సో జరిగినటువంటి అక్కడే కాదండి, గుర్తుపెట్టుకోండి, ఒంగోలు, కర్నూలు, అదేందో ఒంగోలు, కర్నూలు, అనంతపురం, అలాగే వైజాగ్. ఇది వైజాగ్లో అయితే కనుక ఆల్రెడీ నేను ఇంతకు ముందు కూడా చెప్పా. ఏంటంటే ఇది ఎగ్జామ్ హాల్లో సో నీ ఎగ్జామ్ నువ్వే రాయాలి, అంతేగాని అక్కడ ఇన్విజిలేటర్లు కూడా లేని పరిస్థితి. అంటే వాళ్ళు ఉండటానికి బుక్కులు రికార్డు ప్రకారం ఉంటారు కానీ వాళ్ళు లేరు అక్కడ. ఇది ఎంత దౌర్భాగ్యం, ఎంత బాధాకరం. సో ఇది మంత్రివర్యులకి ప్రభుత్వానికి చాలా చెడ్డ పేరు, నిజంగా చాలా చెడ్డ పేరు. ఇమీడియట్గా జరిగినటువంటి ఆయా పరీక్షలు, ఎందుకంటే న్యాయబద్ధంగా కష్టపడి చదువుకున్నటువంటి అభ్యర్థులందరికీ కూడా అన్యాయం అవుతుంది ఇప్పుడు. ఒకవేళ ఈ పీడీ, పీఈటీ ఈ ఎగ్జామ్స్కే ఇలా జరిగిందా, మిగిలిన ఎగ్జామ్స్ అన్నీ కూడా వాళ్ళు అలాగే చేశారా? పలు అనుమానాలు వస్తాయి. ఏంటంటే గ్రూప్ డిస్కషన్ పెట్టుకున్నారంట. ఇది ఎంతవరకు చూడండి, గ్రూప్ డిస్కషన్స్, మొబైల్స్ అంట. మొబైల్స్ పెట్టుకుని ప్రతిసారి వాష్రూమ్స్లోనికి వెళ్ళిపోయి అక్కడ డిస్కషన్ చేసుకుని అసలు ఏ క్వశ్చన్స్ వచ్చినాయి ఈ యొక్క నలుగురు ఐదుగురు వెళ్ళటం, వీళ్ళు డిస్కషన్ చేసుకోవడం, ఇది ఎంతవరకు? ఇది ప్రభుత్వము ఇమీడియట్గా ఆల్రెడీ ఇప్పటికే మనం చూస్తున్నాం కోచింగ్ సెంటర్స్లో సో చేసినటువంటి నిర్వకాలు, సో అలాగే ఈ యొక్క నోటిఫికేషన్లో ఉన్నటువంటి నిర్వకాలు. ఏంటి మేమేమి సరదాగా ఏం చెప్పట్లే సార్, అసలు మా బాధ ఎవరు అర్థం చేసుకోవట్లేదు సార్. మేము చాలా కామెంట్లు కూడా మీకు పెట్టాం కింద. ఈ కోచింగ్ సెంటర్స్లో వాళ్ళందరికీ వచ్చేసినాయి సార్, ఇప్పుడు మాకు ఉద్యోగాలు రావు, మా పరిస్థితి ఏంటి, ఇది ఎంతవరకు సార్ వీళ్ళు మమ్మల్ని అంత అన్యాయం చేయటమేనా? నేను గతం నుంచి కూడా మీరు ఆలోచించండి, గుండె మీద చేసుకుని ఎవ్రీబడి ప్రతి ఒక్కరూను, అయ్యో ఇది పరీక్షలు ఏదో పెట్టేస్తున్నారు, పరీక్షలు రాసేస్తున్నారు అనుకుంటున్నారు, కానీ పరీక్షలు అయిన తర్వాత, అదే ఎగ్జామ్స్ అయిన తర్వాత సో మీకు ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఒక్కొక్క ప్రాబ్లం పట్టుకుని రోడ్డు మీదకి వస్తూ ఉంటారని. ఎందుకంటే సిస్టంలో బాగోలేదని, సో అక్కడ లైటింగ్ లేదని, మాకు పవర్ లేదని, లేదా అక్కడ మొబైల్కి యాక్సెస్ ఇచ్చారని, ఇలా ఒకటి కాదు అక్కడ గ్రూప్ డిస్కషన్ పెట్టుకున్నారు. చూడండి, ఇది నాకు ఇదే బాధ ఏంటంటే ఈ ఒక్క పరీక్షకైనా అన్ని పరీక్షలు కూడా ఇలాగే జరిగాయా? సో ఒక్క పరీక్షకే జరిగింది అనడానికి కూడా ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ప్రభుత్వం ఇమీడియట్గా ఎక్కడెక్కడైతే ఇలాంటివి ఇవన్నీ జరిగినాయో సీసీ ఫుటేజీలు ఖచ్చితంగా ఇవ్వాల్సిందే కదా.
సో పబ్లిక్ డొమైన్లో రేపొద్దున ఇదంతా కూడా కేసు అయిందనుకో, రేపొద్దున ఖచ్చితంగా వీళ్ళు వెళ్తారు. ఎందుకంటే ఎవరైతే వీళ్ళకి ఉద్యోగాలు రావో గుర్తెట్టుకోండి, కష్టపడి చదివిన వాళ్ళకి రావో వీళ్ళందరూ వెళ్తారు రేపొద్దున. ఇది ఇలా జరిగింది, ఈ ఆరోపణలు ఉన్నాయి, సో మాకు సీసీ ఫుటేజ్లు కావాలి, అక్కడ జరిగిన మా పరీక్ష రోజున జరిగిన సీసీ ఫుటేజ్లు కావాలని అడిగితే అప్పుడు తెలుస్తుంది చాలామందికి. నేనేం ఊరికనే చెప్పట్లేదు కదా, తెలుసుకోండి అయ్యా, మీ మంచి కోసం చెప్తున్నా నేను, ప్రతి ఒక్కరు మంచి కోసమే. ఇప్పటికైనా ప్రభుత్వం తెలుసుకుని, ఎందుకంటే ఒకవైపున ఎస్జిటి అభ్యర్థులు 13వ తారీఖు రాసిన పేపర్ వాళ్ళు, వాళ్ళ బాధ ఎంత అంతా కాదు. ఇవాళ రాసేటువంటి పేపర్ వాళ్ళు ఈరోజు మార్నింగ్ ఆఫ్టర్నూన్ రాసినటువంటి వాళ్ళు వాళ్ళ పేపర్లోను. సో ఇప్పుడు వస్తారు సాయంత్రం అందరూ. మరి ఇన్ని కోచింగ్ సెంటర్స్ ఉండి ఎందుకు చెప్పట్లేదు? భయం అండి, మీకు అర్థమైందా? ఇంతవరకు కూడా మీరు ఆలోచించండి దయచేసి మిత్రులారా. వాళ్ళు రకరకాలుగా ఉన్నారు కదా, ఏదో నేను ఆ ఛానల్ పేరు ఈ ఛానల్ పేరు చెప్పట్లేదు, కానీ మరి ఎందుకు చెప్పట్లా వాళ్ళు? ఎందుకు చెప్పట్లేదంటే వాళ్ళకి భయం పట్టుకుంటుంది. ఎందుకు ఉన్నది ఉన్నట్టుగా చెప్పడానికి ఏముంది అందులో? ఎంక్వైరీ చేస్తారు, ఓకే, అక్కడ ఏమని ఎస్ వీళ్ళందరూ గ్రూప్ డిస్కషన్ పెట్టుకున్నారు, మాస్ కాపింగ్ జరిగింది అంటే కనుక ఇప్పుడు ఈ పరిస్థితి ఎలా ఉందంటే మొత్తం అంటే జూన్ 6వ తారీఖున జరిగిన నుంచి పరీక్షలు జరిగిన ప్రతీదీ కూడా వెరిఫై చేస్తా అంటే అసలు కనపడతాయండి మీకు, చాలా విషయాలు కనపడతాయి అప్పుడు. అదే ఇది మీరేమీ ఊరికనే సరదాగా ఏమనుకోకండి. ప్రభుత్వం పెట్టాలనుకుంది, ప్రభుత్వం తప్పేమీ కాదు. ప్రభుత్వం పెట్టాలనుకుంది, ప్రభుత్వం ఇవ్వాలనుకుంది, అన్నీ చేస్తుంది. ఇక్కడ ఆ నిర్వహణ ఎవరో టీసీఎస్ వారి యొక్క నిర్వహణ, వారి యొక్క వైఫల్యాలు. సో మరి ఏం జరుగుతుంది, ఏంటి అభ్యర్థులకు ఉన్నటువంటి ఆ బాధ ఏంటి, ఇది ప్రభుత్వం ఖచ్చితంగా ఇప్పుడు దీని మీద ఎంక్వైరీ వేసి ఖచ్చితంగా మళ్ళీ రీషెడ్యూల్ చేయాల్సిందేనండి. లేకపోతే అభ్యర్థుల బాధ ఏంటో ఒకసారి మీరు ఆలోచించుకోండి. సో ఎవరైతే మీలో నిజంగా ఈ యొక్క జూన్ 9వ తారీఖున పరీక్ష రాశారో, పరీక్ష రాసినటువంటి మీరు నిజంగా ఒకవేళ కామెంట్ చేయాలనుకుంటే చేయండి, లేదు అనుకుంటే మీరు కమిషనర్ ఆఫీస్కి తప్పే ఉంది ఫిర్యాదులు పంపించడం, మెయిల్ పంపించడం. సమస్యలు మనకి మంత్రి గారు చెప్పారు కదా, మీకు ఏమైనా సమస్యలుంటే నాకు పంపించండి అని. ఇప్పుడు సమస్య వచ్చి పడింది కదా మీకు. చాలామంది అడుగుతున్నారు, సార్ ఏం చేయాలి సార్, సమస్య వచ్చి పడింది కాబట్టి మీరు ఆ సమస్యని మీరు అక్కడ అడగండి. అదేందా సమస్యను అడగండి, తప్పేమీ కాదు, ప్రభుత్వం అడగడంలో తప్పేమీ లేదు. సో దయచేసి గుర్తు, మాస్ కాపింగ్ జరిగింది అనడానికి ఇక్కడ సీసీ ఫుటేజ్లు, అక్కడ జరిగినటువంటి ఆ రోజు పరీక్షలు, మిగతా పరీక్షలన్నీ కూడా ఖచ్చితంగా. సో దీని మీద నిజంగా చాలా బాధ అంటే చాలా బాధ, చదువుకున్న వాళ్ళకే బాధ ఇది.
కొంతమంది ఏంటంటే నెగిటివ్గా కింద కామెంట్లు పెడతారు, మీకేంటి సార్ బాధ, రాస్తే రాసుకున్నారు ఆ పిల్లగాళ్ళు, వాళ్ళు ఏదో డబ్బులు ఇచ్చి అక్కడ రాయించుకున్నారు, ఇది కింద కామెంట్లు. వీడికి బుర్ర లేదు. నేను అదే పెడతాను వాళ్ళకి, ఏమన్నా నీకు బుర్ర ఉందా, నోటిఫికేషన్ విలువ ఏంటో తెలుసా, నీకు చదువు విలువ అనేది ఏంటో తెలుసా, నేను ఇదే పెడతాను వాళ్ళకి. ఈ మందలకి ఉంటారు కదా పనికి మాలిన బ్యాచ్, పేటీఎంల బ్యాచ్ ఉంటారు. మీరేంటి సార్ ప్రతి దానికి ఎలా చదువుతున్నారు అంటే వాళ్ళు నష్టపోయేది వాళ్ళు, నువ్వు కాదు కదా. నీకేంటి డబ్బు ఉందా, నీకు పలుకుబడి ఉంది, సో నీకేమో చదువు విలువ తెలియదు, నోటిఫికేషన్ విలువలు తెలియదు, విలువలు లేకుండా బతుకుతున్నారు. నిజం అండి, విలువలు లేకుండానే బ్రతుకుతున్నారు చాలామంది. ఇది నిజంగా ఎంత బాధ తెలుసు అంటే చాలా చాలా బాధాకరం. ఎందుకంటే కష్టపడి రాత్రనక పగలనక కష్టపడి చదువుకున్నారు, వాళ్ళకి బాధ ఉంది కాబట్టి వాళ్ళు చదువుతున్నారు. సో నీకు బాధ లేదు, నీకు లేదు కదా. అంతే కింద కామెంట్లు చూడండి, వరస్ట్ కామెంట్లు అందరూ పెడుతున్నారు. నేను అలాంటి వాళ్ళకి చాలా స్ట్రాంగ్గానే వెంటనే కౌంటర్ ఇస్తున్నాను, డౌట్ లేదండి. సో ప్రభుత్వం ఇప్పటికైనా మేలుకొని ఈ జరిగినటువంటి విధానం 9 సో పీఈటీ పీడీ పరీక్షలు జరిగిన ప్రతిదీ కూడా ఖచ్చితంగా చెప్పకపోతే చాలామంది అభ్యర్థులకు తీవ్రమైనటువంటి అన్యాయం అయితే కనుక జరుగుతుందండి.